తెలుగు వైభవాన్ని చాటేలా ఎన్టీఆర్ స్మృతివనం, అల్లూరి వంటి మహనీయుల విగ్రహాలను నెలకొల్పాలి. అధికారులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం. తెలుగువారి ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం ప్రతిబింబించేలా అమరావతిలో ఎన్టీఆర్ స్మృతివనం ప్రాజెక్టును ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. తెలుగు జాతి వైభవం, సంస్కృతి సంప్రదాయాలు, భాష, సాహిత్యం, కళలు ప్రతిబింబించాలన్నారు. అమరావతిలోని నీరుకొండ వద్ద నిర్మించబోయే ఎన్టీఆర్ స్మృతివనం ప్రాజెక్టు గురించి ఉండవల్లి నివాసంలో సీఎం సమీక్షించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహాల నమూనాలు, అమరావతిని అనుసంధానిస్తూ కృష్ణానదిపై చేపట్టనున్న ఐకానిక్ వంతెన డిజైన్లను పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు, సలహాలు చేశారు. అవి నూట ఎనభై రెండు మీటర్ల ఎత్తైన ఎన్టీఆర్ విగ్రహానికి, స్మృతివనానికి అనుబంధంగా నీరుకొండ రిజర్వాయర్ను తీర్చిదిద్దాలి. ఇందుకోసం గుజరాత్లోని సర్దార్ పటేల్ ప్రాజెక్టును పరిశీలించండి. అల్లూరి, పొట్టి శ్రీరాములు తదితర మహానుభావుల విగ్రహాలు, తెలుగు భాష, లిపికి చెందిన అంశాన్ని స్మృతివనంలో ఏర్పాటు చేయాలి. ప్రజారాజధాని అమరావతి వైభవం ప్రతిబింబించాలి. పర్యాటకులు పెద్ద ఎత్తున సందర్శించేలా ఆకర్షణీయంగా ఉండాలి. అంతర్జాతీయ ప్రమాణాలతో కన్వెన్షన్ సెంటర్లు నిర్మించేందుకు ప్రణాళికలు రూపొందించండి. అమరావతిలో ఎన్టీఆర్ విగ్రహం, ఐకానిక్ వంతెన ప్రాజెక్టులపై సమీక్ష సందర్భంగా విగ్రహం నమూనాలను పరిశీలిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. చిత్రంలో మంత్రి నారాయణ.